హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆదేశిక సూత్రాల గురించి తెలుసుకుంటాము. అసలు ఆదేశిక సూత్రాలు రాకుండా క్వశ్చన్ పేపరే ఉండదు. ఖచ్చితంగా ఇందులో నుండి ఫోర్ టు ఫైవ్ మార్క్స్ అనేవి వస్తాయి. ఖచ్చితంగా చదువుకోండి, మీరు యూజ్ అవుతాయి. వీడియోని ఎండ్ దాకా చూడండి. ఆదేశిక సూత్రాలు అనేవి నాలుగవ భాగంలో ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు ఆర్టికల్స్ని పొందుపరిచారు. వీటిని నిర్దేశక నియమాలు లేదా సంక్షేమ సూత్రాలు అని అంటారు. వీటిని న్యాయస్థానాల రక్షణ లేని హక్కులు అని కూడా అంటారు. ఈ ఆదేశిక సూత్రాలను ప్రపంచంలోనైతే స్పెయిన్ నుండి స్వీకరించారు. అదే మన దేశంలోనైతే ఐర్లాండ్ నుండి గ్రహించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టంలో ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్తో పోల్చిన వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. శాసన వ్యవస్థకు కరదీపిక లాంటిది అని పేర్కొన్నవారు ఎంసి సెతల్వాడ్. ఈ ఆదేశిక సూత్రాల తత్వాన్ని వర్గీకరణను బట్టి మూడు రకాలుగా వర్గీకరించారు ఎంపి శర్మ.
సామ్యవాద నియమాలు. Thirty eight, thirty nine, forty, forty one, forty two, forty three. గాంధేయవాద నియమాలు. అది ఫార్టీ వన్ కాదు friends, forty, forty, forty three, forty six, forty seven, forty eight, forty nine. Next ఉదారవాద నియమాలు. Forty four, forty five, fifty, fifty one. ఈ ఆదేశిక సూత్రాలను thirty six to fifty one వరకు ఉన్నాయి కదా. ఈ థర్టీ సిక్స్ అనేది ప్రాథమిక హక్కుల్లో ట్వెల్వ్ అనేది రాజ్యం గురించి వివరిస్తుంది కదా. ఇందులో థర్టీ సిక్స్ అనేది కూడా రాజ్యం గురించే వివరిస్తుంది. థర్టీ సెవెన్ అనేది ఆదేశిక సూత్రాలకు ఏమైనా భంగం వాటిల్తే న్యాయస్థానాన్ని ఆశ్రయించలేము. ఈ థర్టీ ఎయిట్ ఆర్టికల్ అనేది ప్రభుత్వాలు సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజా సంక్షేమం కోసం కృషి చేయాలి. థర్టీ నైన్ అనేది పౌరులందరికీ స్త్రీ పురుష స్త్రీ పురుష భేదం లేకుండా సమాన అవకాశాలు కల్పించాలి మరియు సమాన వేతనాన్ని కూడా కల్పించాలి. Thirty nine sub article A అనేది పేదలందరికీ ఉచిత న్యాయం అందించాలి. ఇది నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని చేశారు. ఆర్టికల్ ఫార్టీ అనేది గ్రామ పంచాయతీల ఏర్పాటును తెలియజేస్తుంది.
ఆర్టికల్ ఫార్టీ వన్ అనేది ఈ నిబంధనలు ఇమిడి ఉన్నాయి. వృద్ధుల పింఛన్, వితంతువుల పింఛన్, వికలాంగుల పింఛను, నిరుద్యోగ భృతి. ఈ ఆర్టికల్ ఫార్టీ టూ అనేది స్త్రీలకు ప్రసూతి సౌకర్యం కల్పించాలి. ఆర్టికల్ ఫార్టీ టూ అనేది స్త్రీలకు ప్రసూతి సౌకర్యం కల్పించాలి. ఫార్టీ త్రీ ఆర్టికల్ అనేది కుటీర పరిశ్రమలు స్థాపించి ఉపాధి కల్పించాలి. ఫార్టీ త్రీ అనేది కుటీర పరిశ్రమలను స్థాపించి ఉపాధి కల్పించాలి. Forty three sub article A అనేది ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు భాగస్వామ్యం కల్పించాలి. గాంధేయవాద నియమాలు. నలభై మూడు అనేది కుటీర పరిశ్రమలు స్థాపించి ఉపాధి కల్పించేటట్లు మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఫార్టీ సిక్స్ అనేది షెడ్యూల్ క్యాస్ట్కు మరియు తెగల అభివృద్ధికి, విద్యకు, వారి అభివృద్ధికి కృషి చేయాలి.
ఫార్టీ సెవెన్ ఆర్టికల్ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలి. ఎగ్జాంపుల్ మద్యపాన నిషేధం. మద్యపాన నిషేధం అమలు చేసిన తొలి తెలుగు రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్. అప్పుడు ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ అనేది పశుగణాభివృద్ధిని అంటే పెంచాలి, మళ్ళీ గోవధను నిషేధించాలి. ఫార్టీ నైన్ ఆర్టికల్ అనేది చారిత్రక కట్టడాలను పరిరక్షించాలి. ఇప్పుడు ఉదారవాద నియమాలు. ఆర్టికల్ ఫార్టీ ఫోర్ అనేది ఉమ్మడి పౌర స్మృతిని ఏర్ అమలు చేయాలి. భారతదేశంలో ఉమ్మడి పౌర స్మృతిని అమలు అమలు చేసిన తొలి రాష్ట్రము గోవా. ఫార్టీ ఫైవ్ ఆర్టికల్ అనేది ఆరు సంవత్సరాల బాలబాలికలందరికీ సంరక్షణ మరియు విద్యను అందించాలి. ఆర్టికల్ ఫిఫ్టీ అనేది కార్యనిర్వాహక శాఖ నుండి న్యాయశాఖను వేరు చేయుటకు కృషి చేయాలి. కార్యనిర్వాహక శాఖ నుండి న్యాయశాఖను వేరు చేయుటకు చర్యలు తీసుకోవాలి.
ఆర్టికల్ ఫిఫ్టీ వన్ అనేది శాంతి భద్రతలను పెంపొందించాలి. అంతర్జాతీయ వివాదాలను శాంతి భద్రతలతో మధ్యవర్తిత్వం ద్వారా ప్రభుత్వం కృషి చేయాలి. ఏమైనా వివాదాలు ఉంటే మధ్యవర్తిత్వం ద్వారా ప్రభుత్వం అనేది కృషి చేయాలి. డెఫినెట్గా చదువుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.